కానీ ఈయన్ని చూస్తే అలా లేరు. అదిగో చూడు, పేపర్ చదువుతూ ఎంత దర్జాగా కూర్చున్నాడు.
అయ్యో రామా, పట్నంలో వంటోళ్ళు ఇలాగే ఉంటారు, అంతా చదువుకున్నాళ్లే. ఆ టెగులు నాకు తెలుసుగా, నేను చెబుతాను ఉండండి.
అయ్యో నువ్వుండు, మరీ మోటుగా మాట్లాడతావు. పేపర్ చదువుకుంటున్నారా పిచ్చయ్య గారు?
అవునండి.
మా ఇంట్లో రోజు పదకొండు గంటలకంతా భోజనాలు అయిపోవాలి, నాన్నగారు వచ్చేలోగా.
భోజనం అండి, నాన్నగారు వచ్చిన తర్వాతే చూసుకుందాం. ఈలోగా కాస్త మంచి కాఫీ పంపించండి.
ఇంకా ఎలాగే చెప్పడం, వంట మనిషి లక్షణం ఏ కోశానా లేదు. ఇందులో ఏదో మోసం ఉంది.
అయ్యో రామా, మోసం ఏంటమ్మా, పట్నం వంటోళ్ళ తెగులు ఎంత. మీ మెతకతనం కనిపెట్టి బొట్లేరు దర్జా ఎలకబెడుతున్నాడు. నేను చెబుతాను ఉండండి. ఏమయ్యా పిచ్చయ్యా, మాలా చతికావు కానీ చాలే, వంటోడి వంటోళ్ళగా ఉండాలి. ముందు కుర్చీలంచలే లేవా. మాయగా చూస్తే జుట్టు కొడతాడు, నమ్మర్తగా ఉండాలి ఇక్కడ. ఏమిటా చూపు, చప్పని గుడ్డలు మార్చుకుని రా, వంట మొదలు పెడదు గాని.
పిచ్చి ఏమిటి, వంట ఏమిటి, పట్టిందా ఏమిటి? ఈ ఉత్తరం తెచ్చిన పిచ్చయ్య చాలా పేరుగాంచిన వంట వాడు. హతోస్మి. చివరకు మంచి ఉద్యోగానికే పంపించాడే బాబాయ్. హలో ప్రతాప్, జై హింద్. ఏమిటి ఇది నీళ్ళ? నేను ఇక్కడ వంట చెయ్యాలి. Okay okay.
ఏమయ్యా పిచ్చయ్యా,
అమ్మగారు వస్తున్నా. అయ్యా పిచ్చయ్య గారు, తమకు వంట చేతగాది, ఎట్లా చేస్తారు? అదే
ఏమయ్యా పిచ్చయ్యా, వంట చేయకుండా ఇక్కడ నిల్చున్నావే?
ఇదిగో చేస్తున్నా. ఏమండి, ఏ రకం వంట చేయమన్నారు? ఆంధ్ర వంట, అరవ వంట, మలయాళం వంట, బెంగాలీ వంట, గుజరాతీ వంట.
అబ్బో, ఇన్ని వంటలు తెలుసుగా నీకు.
ఓ తెలియకే.
అయితే పిచ్చయ్య గారు, ఆ వంటల్లో ఉండే ప్రత్యేకత ఏమిటండి?
అదేనండి, మలయాళం టెంకాయ నూనె, అరవం మంచి నూనె, బెంగాలీ ఆవ నూనె, ఆంధ్రం అసలు నెయ్యి, గుజరాతీ
గుజరాతీ
ఆమదం. ఆమదం.
ఆముదం అంటే ఏమిటయ్యా పిచ్చయ్యా?
కంగారు పడకండి, ఆరోగ్యానికి మంచిదని వాడతారు. వంట ఆమదం అని మీరు వినలేదు?
అవన్నీ మనకొద్దు గాని మన ఆంధ్ర వంట చేయండి చాలు.
అట్లాగే.
భలే మంచి వంట అయినా దొరికాడు మనకి.
ఏమండి, ఆంధ్ర వంట సరే చేస్తాను, కానీ కోనసీమ పాకమా, రాయలసీమ పాకమా, తెలంగాణ పాకమా, ఏ పాకం దించమన్నారు?
అమ్మాయి గారు, ఈ ఆయన గారు మాటలు చూస్తే అచ్చం నలభీమ పాకం దించేట్టుండాడు.
పిచ్చయ్య గారు, ఇప్పటికి మీకు వచ్చిన వంట చేయండి చాలు.
అలాగే.
బాబాయ్ మంచి వంట మనిషిని పంపించాడు.
ఏయ్ పిచ్చియా, ఏ పిచ్చియా, ఏ పిచ్చియా, ఏమిటిది?
ఇదిగో తరుగుతున్నా.
అమ్మాయి రుక్మిణి, డాష్ అనుకున్నంత పని చేశావు, వాడికి వంట తగిలించేశావు.
ఏమిటి బాబాయ్?
ఒరే కృష్ణారావు, ఒకవేళ నేను తప్పు చేస్తే నువ్వు తిట్టుకోకూడదట్రా. అమ్మాయి, నువ్వేదో తెలివిగల దానివి కదా, వాడు వంట వాడని ఎలా అనుకుంటావు చెప్పు? ఎంఏ పాస్ అయ్యాడు, పైగా మన బంధువు.
నాకెలా తెలుస్తుంది బాబాయ్? నీ ఉత్తరమేమో అలా ఉంది, ఈయనేమో ఏమీ చెప్పకపోయి.
అయింది, కోపం వచ్చింది. ఒరే కృష్ణారావు, ఈ తప్పంతా నీది, వెళ్ళి అమ్మాయి క్షమాపణ కోరుకో.
బాబాయ్ నన్ను క్షమించాలి, మీ మాటకు ఎదురు చెప్పడానికి నాకు నోరు రాలేదు, సాహసం లేకపోయింది, ఏం చేయాలో నాకు తోచలేదు.
నేను అనుమానిస్తూనే ఉన్నాను బాబాయ్. ఈ సీతే పట్నం వంట వాళ్ళంతా ఇలాగే ఉంటారని నన్ను గోల్ చేసింది. క్షమించండి.
సలహాలు వచ్చేసావు. రాను రాసినందుకు ఒకటి, మళ్ళీ వచ్చి ఒకటి.
ఒరే, ఒక వంట మనిషిని తీసుకురారంటే ఇద్దరు తీసుకొచ్చావేంట్రా? వాడు చాలు, వీడేం వండుతాడ్రా, అక్కర్లేదు.
నాన్న పొరపాటు, ఆయన వంట మనిషి కాదు.
మరెవరు?
కృష్ణారావు అని మన బంధువేలే, ఎంఏ పాస్ అయ్యాడు.
అలాగా? ఇదిగో అబ్బాయి.
నమస్తే.
నమస్తే. సరే కానీ నువ్వు మా వారం రోజులు రెండు పూట్ల విందు భోజనం భోంచేసి వెళ్ళాలి.
అలాగేనండి.
అది సరేలే, వచ్చింది కూడా అందుకేగా.
ఏయ్, ఏమిటి వేషం? దిష్టి తగులుతుంది. పద పద.